Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కీర్తి శేషులైన దాశెట్టి నారాయణరెడ్డి తన కన్న ముదుగాలు తన భార్య అనసూర్య ఐదు నెలల కింద దూరమైంది. ఆ భార్య మీద తోవల్ల తన భర్త వెళ్ళిపోయింది. మరి అటువంటి ఆ భార్య భర్తల పేరు మీద ఈ రామనామ స్మరణ ఏపిస్తే దాతలు ఎవరంటే అల్లుడు గల్లా కస్తూరి వీరారెడ్డి, బిడ్డ విజయ, మరియు మనవల మనవరాళ్ళు దామలపల్లి రామంజన్ రెడ్డి, అంజలి, కస్తూరి అనిల్ రెడ్డి, అనూష, కస్తూరి అరవింద్ రెడ్డి, సుమలత. మరి వారి పిల్లలు మరి మనవల మనవరాళ్ళు శివచరణ్ రెడ్డి, నందిని, అద్విత్ రెడ్డి, మరి అశ్వి అశ్విక, రియాన్స్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి ఆమె రామనామ స్మరణ చేపిస్తున్నారు. చనిపోయిన అటువంటి ఆ నారాయణ రెడ్డికి సరకలోకంలో సక్కంగా నిద్రపట్టి ఆ బిడ్డకు, ఆ అల్లునికి, ఆ మనవలకు, ఆ మనవరాళ్లకు అల్లల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామో, నువ్వు ఎక్కడెళ్ళిపోతువే నాయనా? ఓ నానా నారాయణ రెడ్డి, నువ్వు ఏదో వరతవో ఓ నాయనా, నా బిడ్డ విజయమ్మ, బిడ్డ నేను పోతున్న బిడ్డో, నా లుడా వీరరెడ్డి, నా మనవల మనవరాలు నేనెళ్ళిపోతున్నానయ్యా. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, బొగ్గుతో నచ్చింది గంగా, పగటికి కొట్టింది ఎండ, ఎండల్ల బానల్ల బండి బండెల్లి పోవంగరా, బండిలో మీ తండ్రి నారాయణ రెడ్డి ఓంగరా, ఇక బండిలో మీ తల్లి అనసూయ ఓంగరా, నువ్వు కన్న బిడ్డేమో నీకంట వచ్చినారా, అల్లుడు అంటే వచ్చినే మనవలు మనవరాళ్ళు నీకంట వచ్చినారా, అయ్యో తాతయ్యో గడేడు పోతున్నావో మన ఇల్లు గీడున్నది, మన జాగీడున్నది, కట్టిన ఇల్లు విడిసి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచం విడిసి గాడేడు పోతన్నవో. అయ్యో నా బిడ్డ మనవలు మనవరాళ్ళు గట్టిగా పోతలేను, ఇడుతోలు పోతా ఉన్నా, తొడుతోలు పోతా ఉన్నా, అడగట్టి పాడగట్టి పాడల్ల వంట పెట్టి నలుగురు ఎత్తుకోగా పది మంది పొత్తుకుందా ఇప్పుడు గల్లాల కాడ నరికింద దించినారా, చెవుల్ల నోరు పెట్టి నోట్ల నోరు పెట్టి తాతాను పిలిచినారా, బాబాను పిలిచినారా, పిలిచినా పిలువలయ్యా నాకన్నదే బాయనా, నా బాగి తీరినారా. అయ్యో మనవరాలు, అయ్యో మనవరాలా, మీరు పుట్టిన నాడు సంబూర పంట బిడ్డ, సంతోషపడ్డ బిడ్డ, నా కొడుకు పిల్లలాని ఇక నా బిడ్డ పిల్లలాని మిమ్ములా ఎత్తుకున్నా మీ ఏలు పట్టుకొని ఎంబాడు నింపినాను, సెల్లల్ల సరకల్లా నాకిల్లు కట్టినారా, నేను కావాలన్న బిడ్డ. నా మనవలు మనవరాలు నేనెళ్ళిపోతా ఉన్నా, నా బాగి తీరినాదే, రేపు తెల్లవారితే ఎవరా ఇళ్ళకు వాళ్ళెళ్ళిపోతారమ్మా, నా ఇల్లు చిన్నవాయే, నా వాడ చిన్నవాయే, మల్లగా నాది రాక నా పేరు తీయబోరు, నన్నాది అయ్యబోరు. కానీ కానీ చనిపోయిన నారాయణ రెడ్డికి అనసూర్యకు సరగలోకం లోపల సక్కంగా నిద్రపట్టి ఆత్మగల్లా బిడ్డకు అల్లునికి ఆ మనవలు మనవరాట్లకు శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మా దీవెన కలిగి మల్లు దీవెన కలిగి ఒప్పుల దీవెనలు వరదిల్లి భక్తుల దీవెనలు భాగ్యాలు పోలి కళాకారుల దీవెన కలకాలం ఉండాలని కన్న కొడకా.